Hi friends, welcome back to our channel MJ vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వ్లాగ్ ఏంటంటే యాక్చువల్గా ఈరోజు మా మమ్మీ kakarakaya fry చేస్తా అంది. ఎందుకు ఈ వ్లాగ్ నేను స్పెషల్గా చేస్తున్నా అంటే, యాక్చువల్గా నేను చిన్నప్పుడు కాకరకాయ కూర అనేది తినకపోయే వాడిని. సో ఎందుకంటే ఆ కాకరకాయ చాలా చేదు ఉంటుంది అని. సో మా మమ్మీ కొత్తగా ఏం చేసిందంటే చేదు లేకుండా ఒక kakarakaya fry చేసింది. సో అప్పటి నుంచి నేను తినడం స్టార్ట్ చేశాను. సో ఇది మీకు సబ్స్క్రైబర్స్కి చూపిస్తే ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని ఈ వ్లాగ్ చేస్తున్నాను. అలాగే కాకరకాయ కూర అంటే మా తమ్మునికి చాలా ఇష్టం ఉండేది, చిన్నప్పటి నుంచి చాలా బాగా తింటాడు వాడు. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. మా మమ్మ అయితే ఇంటి ముందు కందిపప్పు, ధనియాలు, అలాగే గోధుమలు ఎండకు పోసింది. సో ఇట్లా ఎండకు పోస్తే చాలా బాగా ఎండుతాయి. ఎండినాక గిర్ని పట్టిస్తారు. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా ఫ్రెండ్స్, సో సకినాలు కారపూస చేస్తుందంట మమ్మీ. వీలైతే ఆ వ్లాగ్ కూడా నేను చేసి చూపిస్తాను మీకు.
కాకరకాయలు కోసుకోవాలి ఫస్ట్. కోసుకొని నీళ్ళలో బాగా ఉప్పును పసుపు వేసుకొని కడుక్కుంటే మళ్ళీ తర్వాత ఎండలో పెట్టుకోవాలి. ఇట్లా
ఎంతసేపు ఎండలో పెట్టుకోవాలి మమ్మీ?
ఒక అరగంట పెట్టాలి, చేదు పోతుంది అన్నట్టు కాకరకాయలు బాగుంటుంది.
ఓకే, అంటే నువ్వు ఇప్పుడు కాకరకాయలు నీళ్ళల్లో పసుపు ఉన్ను
ఉప్పు వేసి బాగా కడగాలి, పిసికి కడిగి ఎండలో పెట్టాలి.
కట్ చేసుకొని ఎండలో పెట్టాలి. ఓకే, అరగంట ఎండలో పెట్టుకున్నాక కర్రీ వండుకోవాలి, ఫ్రై చేసుకోవాలి kakarakaya fry.
ఒక అరగంట ఇట్లా ముకుడు పెట్టుకొని నూనె పోసుకోవాలి ఫస్ట్. 2 పావులు,
2 పావులు. ఎన్ని కాకరకాయలు?
అరకిలో,
అరకిలో కాకరకాయలకి 2 పావుల నూనె పోసుకోవాలి.
కొంచెం కొంచెం సగం, రెండు సగం పోసుకున్నా నేనైతే.
2.5 కరెక్ట్గా
2.5 పావులు ఈ పావుతోని
2.5 పావులు. ఓకే, 2.5 పావుల నూనె అర్ధ కిలో కాకరకాయల ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. నూనె వేడెక్కేదాకా ఆగాలి.
ఇట్లా నూనె కాగినాక వేసుకోవాలి, మంచిగా గోలుతుంది అన్నట్టు. టైం పడుతుంది వేగడానికి.
ఈ కర్రీ చేయడానికి కొంచెం టైం పడుతుంది.
సో నూనె కాగినాక కాకరకాయలు ఆ నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. సో మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, పెద్దగా పెట్టుకోకూడదు, పెద్దగా పెడితే మాడుతుంది అని. ఫ్రెండ్స్, కాకరకాయ అయితే రోస్ట్ అవుతుంది. సో ఆలోపు మా మమ్మీ కొంచెం ఎల్లిపాయలు దంచుతుంది. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఏమేమి దంచుతుంది అని. ఏమేమి దంచుతున్నావు మమ్మీ?
ఇగో అక్కలు ముక్కలు దంచుకోవాలి ఎల్లిపాయని.
ఎల్లిపాయనే. ఎన్ని ఎల్లిపాయలు?
ఒక్క పెద్ద గడ్డ ఒకటి దంచుకోవాలి.
ఒక పెద్ద గడ్డ తీసుకొని దంచుకోవాలి.
ఇగో పక్కకు పెట్టుకోవాలి.
ఎల్లిపాయలతో పాటు ఇంకేమన్నా దంచాలా?
నువ్వులు
నువ్వులు అవి రెండు మిక్స్ చేసి ఒకటేసారి దంచొద్దా?
కాదు, వేరు వేరు దంచుకోవాలి.
సపరేట్గా దంచుకోవాలి.
నువ్వులు వేరే దంచుకోవాలి, ఎల్లిపాయ వేరే దంచుకోవాలి.
నువ్వులు ఎన్ని తీసుకోవాలి కొలత?
గిన్నె అన్నీ కొంచెం
చిట్కడని. చిట్కడు కాదు అంటే ఒక ఎన్ని కరెక్ట్ చెప్పు మమ్మీ, మళ్ళీ అందరు కామెంట్ పెడతారు ఎన్ని అని. చూపెట్టు ఒకసారి ఎన్నో.
అరకిలో కాకరకాయలు దీన్ని నిండా తీసుకోవాలి. నువ్వులు
నువ్వులు ఈ చిన్న గిన్నెడు తీసుకున్నావు.
వేయించి దంచుకోవాలి.
ఓకే, అర్థమైందిలే. అర్ధ కిలో కాకరకాయలకి ఈ చిన్న గిన్నె కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ చిన్న గిన్నెడు నువ్వులు తీసుకొని ఆ నువ్వులని వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇట్లా దంచుకోవాలి. Okay mummy,
నేను మళ్ళీ పెడతలే దంచిండ్లనే చూపిస్తా.
ఓకే. దంచినాక మళ్ళీ అది పొడి ఇంట్లో పెట్టేసాయి, అప్పుడు అర్థమైపోతుంది. మమ్మీ కొన్ని కాకరకాయలు పక్కకు ఉన్నాయి ఎందుకు మళ్ళీ?
ఇవి వేగినాక వేయాలి కదా, ఒకసారి ఒకసారి పట్టాయి కదా, అందుకే కొన్ని కొన్ని వేయించుకోవాలి.
ఓకే, ఆహా, ఓకే.
మధ్యలో మధ్యలో ఇట్లా వేపాలి, తీసుకుంటా, లేకుంటే మాడిపోతాయి. ఇట్లా చేస్తే మంచిగా ఎర్రగా అవుతుంది.
ఎర్రగా అవుతున్నాయి మమ్మీ.
టైం పడుతుంది మరి, ఇవి తొందర కాదు కాకరకాయ.
మమ్మీ స్మెల్ అయితే అదిరిపోతుంది.
ఇగో ఇట్లా గోల్డ్ కలర్లో మంచిగా ఎర్రగా వేయించుకుంటే బాగుంటుంది.
అవును, మొత్తం గోల్డ్ అయిపోయినాయి.
ఒక గిన్నెలు వేసుకోవాలి,
తీసి పక్కకు పెట్టుకోవాలి ఇక.
పక్కకు పెట్టుకోవాలి తీసి.
మళ్ళీ రెండో వాయి వేస్తున్నారు. సేమ్ ప్రాసెస్లో మళ్ళీ ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. మమ్మీ, చాలామంది కాకరకాయ కూర చేదు చేదు అంటారే, సో ఆ చేదు పోవడానికి మెయిన్ టెక్నిక్ నువ్వు ఏం యూజ్ చేసావు ఈ కర్రీలో?
చేదు ఎందుకు ఉంటుంది కాకరకాయ మంచిగా వండినాక ఏముండదు.
అదే.
మంచిగా కోసుకోవాలి మనం.
ఆ,
కోసుకొని కడగాలి, ఉప్పును పసుపు వేసి బాగా కడిగినాక 2-3 సార్లు కడిగి ఎండలో పెట్టుకోవాలి.
ఆ, ఆ, ఆ,
అరగంట ఎండలో పెట్టుకొని తీసి నూనె లేంపుకుంటే సూపర్ ఉంటుంది, చేదే ఉండదు కాకరకాయ.
ఉమ్. అదే మెయిన్ టెక్నిక్.
చాలా మంది తినరు కాకరకాయ చేదు చేదని.
ఆ.
మా పెద్ద బాబు కూడా తినడు కాకరకాయ అసలు వండితే.
<laughs> కానీ నువ్వు ఇట్లా చేస్తే మాత్రం తింటానే ఫ్రై.
ఇప్పుడు తింటాడు ఇట్లా చేస్తే
పప్పుచార్లకు
పాపడాలు ఉన్నట్టు ఉంటుంది. ఇది చేసుకుంటే అసలు చేదే ఉండదు మనకు.
అవును. కాకరకాయ కూర మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ కాకరకాయ కూరకైతే ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. చేయడానికి కూడా టైం ఎక్కువ పడుతుంది. కానీ కాకరకాయలు ఇలా ఫ్రై అవుతుంటే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, మెంతాకు,
ఉమ్, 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 ఉమ్. ఆ,
ఇది
ఏంటి?
జీలకర్ర మెంతులు పౌడరు, ధనియాల పౌడరు, నువ్వులు, నిమ్మరసం.
ఓకే. ఆ, ఉమ్, ఆహా. ఇవన్నీ పక్కకు పెట్టుకున్నావు నువ్వు ముందే.
ముందే నేను పక్కకు పెట్టుకున్నా, ఇప్పుడు చూపించుతా చూడండి.
ఉమ్,
ఫస్ట్ ఉల్లిగడ్డ వేయాలి.
ఆ,
ఉల్లిగడ్డ మంచిగా గోలాలి ఎర్రగా.
ఉమ్. మమ్మీ, ఈ కాకరకాయ కూర ఎట్లా తెలుసు నీకు?
ఇక పనులు అయినాక అందరము వంటలు చేసుకొని కూర్చుంటే ఇక అందరం మాట్లాడుకుందాము.
ఉమ్,
ఇక ఇట్లా నీదేం కూర అంటే నీదేం కూర, మరి కాకరకాయలు ఎట్లా వండుకుంటాము అని అందరం అనుకుంటే కాకరకాయ ఇట్లా వేపుకోవాలి, నిమ్మకాయ రసం పిండుకోవాలి అని అందరం మాట్లాడుకుంటుంటే ఇక అట్లనే ఒకసారి చేస్తే మా ఫ్రెండ్స్
ఆ, అదే ఎవరు చెప్పారు? ఆహా, ఏం పేరు వాళ్ళది? ఏం పేరు?
ఏం పేరా, విజయలక్ష్మి, ఆంధ్రోళ్ళు, వాళ్ళు బాగా చేస్తారు అన్నట్టు ఆమె చెప్పింది అన్నట్టు.
ఆ, ఆహా, విజయలక్ష్మి ఆంటీ వాళ్ళు చెప్పారు. ఆ, ఆ, ఓకే. అప్పటి నుంచి ఇంకా ఇట్లా.
ఇక అప్పటి నుంచి అట్లనే వండుతున్నా. ఇక బాగా మంచిగా అవుతుంది, మా పిల్లలు కూడా బాగా నచ్చుతాండ్రు, తింటాండ్రు.
ఆ,
ఇక మా ఆయనకు కూడా కాకరకాయ అంటే ఇష్టం, బాగా తింటాడు.
ఆ,
మా చిన్న కొడుకు కూడా బాగానే తింటాడు.
ఆ, సో <laughs>
మా పెద్దోడు తినకపోవు, ఇప్పుడు తింటాండు ఇక మంచిగా ఉంది మంచిగా ఉందని.
ఆ,
కానీ ఇక కొంచెమే అవుతుంది అది గోల్తే అరకిలో కాకరకాయ.
అవును, కొంచెమే ఉంది. ఉల్లిగడ్డలు వేగినట్టున్నాయి చూడు.
ఉల్లిగడ్డలు వేగినాయి ఇక మళ్ళా చెప్తా.
నెక్స్ట్ ప్రాసెస్.
ఇక మెంతాకు,
ఫస్ట్ మెంతి వేసుకోవాలి.
చేదు ఉంటుంది కదా, కొంచెం మెంతాకు, అది కూడా కొంచెం గోలాలి. గోలితేనే చేదు రాదు మనకు. మెంతాకు ఇట్లా గోలాలి మంచిగా.
నెక్స్ట్
నెక్స్ట్ ఇగో ఎల్లిగడ్డ,
ఎల్లిగడ్డ,
ఎల్లిగడ్డ కూడా మంచిగా గోలాలి.
ఒక ఎల్లిగడ్డ తీసుకున్నాం.
ఒక్క ఎల్లిగడ్డ ఒక్కలు ముక్కలు దంచి వేసుకోవాలి. అది కూడా మంచిగా గోలించుకోవాలి. తర్వాత కరివేపాకు,
కరివేపాకు,
పసుపు
పసుపు ఎన్ని చెంచాలు?
2 స్పూన్లు పసుపు కూడా మంచిగా గోలితే మనకు కలర్ మంచిగా వస్తుంది, మంచిగా ఉంటుంది కూర. పసుపు తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. కాకరకాయ ఇగో ఇందులో వేసుకోవాలి వేగినాక ఇట్లా.
ఫైనల్ ప్రాసెస్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
ఇట్లా అంతా వేంపాలన్నట్టు.
అంతే, కాకరకాయ ఫ్రై చేసుకున్న కాకరకాయలు వీటిలో వేసుకోవాలి.
ఇగో ఆ తర్వాత నువ్వుల పౌడర్, ఇగో అరకిలకు ఈ గిన్నె కొలత నేను చూపించుతున్నా.
నువ్వుల పౌడర్.
అరకిల కాకరకాయలకు.
ఆ చిన్న గిన్నెడే వేసుకోవాలి. తర్వాత
మెంతుల పౌడరును జీలకర్ర వేంపుకొని పట్టింది కొంచెం వేంపి దాన్ని 2 స్పూన్లు వేసుకోవాలి, బాగుంటుంది.
ఎన్ని స్పూన్స్ ఇది?
మెంతి పొడి జీలకర్ర
ఓకే, 2 స్పూన్స్ల మెంతి పొడి, జీలకర్ర.
వేంపి వేసుకోవాలి దంచి.
ఈ కాకరకాయ కూర మా డాడీ నేను టేస్ట్ కంపల్సరీ చూస్తాము ఇప్పుడు. సో టేస్ట్ ఎట్లా వచ్చిందో చెప్తాను ఫ్రెండ్స్, వ్లాగ్ లాస్ట్ దాకా చూడండి.
ఈ స్పూన్తోని 2 వేయాలి.
కారమా? కారం 2 స్పూన్లు వేసుకోవాలి.
వేయాలి
ఉప్పు ఎన్ని స్పూన్స్ మమ్మీ?
2.
కారం ఉన్న ఉప్పు 2 స్పూన్స్.
బాగా కలుపుకోవాలి.
కొంచెం దూలాలు ఉప్పు కారం పట్టాలి కదా ముక్కకు మంచిగా, లేకుంటే కారం కారం ఉప్పు ఉప్పు వస్తుంది తింటే.
కానీ చాలా టైం పట్టింది మమ్మీ ఈ కూర చేయడానికి.
మరి ఊరికనే అయిద్దా కాకరకాయ కూర వండాలంటే నాకు చాలా కష్టమవుతుంది. మా ఆయనేమో కాకరకాయ వండు, కాకరకాయ చాలా మంచిది ఆరోగ్యానికి అని చెప్తాడు.
సో డాడీతో చేపిద్దాం,
ఊకే ఊకే కాకరకాయ తెస్తాడు, వండు వండు అంటాడు. చాలా టైం పడుతుంది కాకరకాయ. అమ్మో
డాడీతో కూడా చేపియాలి
ఇక నిమ్మరసం పోయాలి.
లాస్ట్. ఎన్ని నిమ్మకాయలు యూజ్ చేసినాం?
2 నిమ్మకాయల రసం.
2 నిమ్మకాయల రసం అయితే లాస్ట్కి పోసుకున్నాం ఫ్రెండ్స్.
ఇక
ఇంకా ఫైనల్గా కొత్తిమీర. ఏ కూర అయినా కానీ లాస్ట్కి కొత్తిమీర వేస్తారు, ఎందుకు మమ్మీ?
కొత్తిమీర బాగుంటుంది, రుచి ఉంటుంది. మనం అందులో నూనెలు వేసేసరికి అది నల్లగా అయిపోతుంది, రుచి ఉండదు మనకు.
ఆహా,
ఇగో ఇట్లా మీద వేసుకుంటే బాగుంటుంది మనకు.
ఓకే.
ఎప్పుడైనా ఇట్లనే వేసుకోవాలి ఏ కూరలకైనా.
టొంటొటాయ్, కాకరకాయ కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మమ్మీ అయితే ఈరోజు తోటకూర అండ్ kakarakaya fry ఈ రెండు చేసింది. ఇప్పుడు రైస్ కూడా అవుతుంది. ఈ రెండు కర్రీస్ టేస్ట్ ఎలా ఉన్నాయో తిని చెప్తాను. మా డాడీని కూడా తినమని చెప్తాను, రివ్యూ తీసుకుందాం డాడీది. సో చూస్తుంటే ఊరిళ్ళు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ రెండు కర్రీస్. మా మమ్మీ అయితే చాలా బాగా వండుతుంది కర్రీస్. ఇక రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మేము లంచ్ చేస్తున్నాము. ఈరోజు మీ కర్రీస్ ఏంటో కామెంట్ చేయండి. ఇప్పుడు మా కర్రీస్ అయితే కాకరకాయ, పెరుగు, వైట్ రైస్ వేడి వేడిది, అలాగే తోటకూర, వీటితో మేము లంచ్ చేస్తున్నాం ఇవాళ. మా డాడీ తిన్నాక టేస్ట్ చెప్తాడు ఎలా ఉందో. ఎట్లుంది డాడీ కాకరకాయ ఫ్రై స్పెషల్గా చేసింది?
kakarakaya fry సూపర్ ఉన్నది, చాలా బాగా చేసింది.
రోజు చేస్తలేనా? ఇవాళనే చాలా బాగా చేసింది అంటున్నావు,
తోటకూర
ఊకే కాకరకాయ కాకరకాయ అంటావు.
తోటకూర కలుపుకుంటున్నాం.
చూడు, తోటకూర కూడా టేస్ట్ ఎట్లుందో చెప్పు మమ్మీ. ఎట్లుంది లాస్ట్కి ఫైనల్గా కర్రీ?
ఎప్పుడు చేసుకుంటాం బాగుంటుంది కాకరకాయలు. వద్దంటే కాకరకాయలు చేస్తాడు, నువ్వు బాగా వండుతావు నువ్వు బాగా వండుతావు అని. కాకరకాయ వండాలంటే టైం చాలా అయింది.
ఇలా అన్నీ వేయకుంటే బాగుండదు, అన్నీ వేయాలి. మంచిగా లేకుంటే తినరు. మంచిగా ఉండాలి.
తోటకూర ఎట్లుంది డాడీ?
తోటకూర సూపర్, మంచి ఫ్రై చేసింది. వీడియో అని కాదు, ఎప్పుడైనా బాగానే చేస్తుంది. ఏమ్మా,
తోటకూర తింటే చాలా ఆరోగ్యం.
ఏ విటమిన్,
మా మన్మరాలకైతే బాగా తింటుంది ఆర్వి లక్ష్మి.
ఏ విటమిన్.
చాలామంది తోటకూర తినరు, నచ్చరు.
సో ఫ్రెండ్స్, నేను కూడా ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ తోటకూర తింటున్నాను. ఆహా, తోటకూర ఆకుకూర చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా టేస్ట్ అయితే ఇంకా చాలా బాగా వచ్చింది లాస్ట్ టైం కన్నా. మిరపకాయలు ఇత్తులు అలాగే ఎండిన మిరపకాయలు వేసింది కదా, ఆ ఘాట్ అనేది తెలుస్తుంది. చాలా బాగుంది. చిన్నపిల్లలకు పెడితే చాలా మంచిది. kakarakaya fry కూడా తింటున్నాను. సూపర్గా ఉంది ఫ్రై అయితే. లెమన్ యూజ్ చేసాం కదా, పుల్ల లైట్గా పుల్ల పుల్లగా కూడా వస్తుంది.
వంటలక్క మజాకా.
చేదైతే అసలు లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయి వంటలు మమ్మీ చేస్తే మాత్రం. అందుకని మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దామని మా మమ్మీ వంటలు, అందుకే ఈ వ్లాగ్స్ అయితే చేస్తున్నాను నేను. సో నెక్స్ట్ టైం మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అందాక బాయ్ బాయ్.
మా ఛానల్ నచ్చితే లైక్ కొట్టండి.
వీడియో నచ్చితే లైక్ కొట్టండి అనాలి, ఛానల్ కాదు.
వీడియో నచ్చితే లైక్ కొట్టండి.